మహాశివరాత్రి మహోత్సవ ఆహ్వానం. శ్రీ అయ్యర్ త్రిపురాంతకేశ్వర శ్రీ వీరభద్ర స్వామి భద్రకాళి సరస్వతి శ్రీ రామాంజనేయ దేవాలయాలు. శివకోటి జపయజ్ఞ ఇరవై ఆరవ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు బుధవారం మార్చ్ ఆరు నుండి మంగళవారం మార్చి పన్నెండు వరకు వివిధ కార్యక్రమాలు జరుగును. ఆరవ తేదీన విఘ్నేశ్వర పూజ అభిషేకాలు, ఏడవ తేదీన శివకోటి యజ్ఞం పూర్ణాహుతి ప్రవచనాలు, ఎనిమిదవ తేదీన మహాశివరాత్రి పర్వదిన అభిషేకాలు, పార్వతీ పరమేశ్వర సేవ, కళ్యాణ మహోత్సవం, పన్నెండు గంటలకు ఏకాదశ రుద్రాభిషేకములు, తొమ్మిదవ తేదీన రాత్రికి నందికోత్సవ సేవ, అగ్నిగుండాలు, పదవ తేదీన రాత్రికి భజనలు, నందీశ్వర సేవ, చిన్న తేరు, పదకొండవ తేదీన పెద్ద తేరు, పన్నెండవ తేదీన చక్రతీర్థ అమృత స్నానం, రుద్రాభిషేకం, మంగళహారతి. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి అనుగ్రహం పొందగలరని మనవి. అయ్యసాగరము గ్రామం, రామ్నుంతల, కోనాపూర్ గేట్, మండలం ఆమన్గల్, రంగారెడ్డి జిల్లా. ఆహ్వానించువారు దేవాలయ కమిటీ.